ఈ యొక్క ప్రభుత్వ రంగ సంస్థ మొత్తాన్ని కూడా లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రెండోది, రోజు దళితుల మీద, గిరిజనుల మీద దుర్మార్గమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు దేశంలో ఉన్నాయంటే అత్యున్నత ప్రధాన న్యాయమూర్తి ఉన్నాయంటే గవాయి మీద ఒక మతోన్మాది రాకేష్ కిషోర్ బూటుతో దాడి చేస్తే ఏమాత్రం కూడా మాకు దీన్ని ఖండించడానికి పరిస్థితి లేదు. అదే కాదు, ఆయనే కాదు, ఈరోజు అత్యున్నత పదవులు ఉన్నాయంటే ఐఏఎస్ ఐపీఎస్ల మీద జరిగేటువంటి కులవివక్ష దాడులు దుర్మార్గం జరుగుతూ ఉంటే దీని మీద ఏమాత్రం కూడా నివారణ కోసం ప్రయత్నం లేదు. మూడోది, ఈరోజు ప్రభుత్వ రంగం అనేది ఎంత కీలకంగా ఉన్నాయంటే ప్రభుత్వ రంగం టెలికాం ప్రైవేటు పరం, పోర్టు ప్రైవేటు పరం, రైల్వే ప్రైవేటు పరం, అన్నీ కూడా ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలని లేకుండా చేయడం కోసం ప్రయత్నం, దాంట్లో ముఖ్యంగా రిజర్వేషన్ లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏదైతే బీజేపీ ఆర్ఎస్ఎస్ దుర్మార్గమైన పద్ధతిలో భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తా చెప్పినటువంటి పద్ధతిలో చెప్పినటువంటి మోడీ ఈరోజు భారత రాజ్యాంగాన్ని లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేసే క్రమంలో మనుస్మృతి అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ మనుస్మృతి అమలు చేయడం అంటే ఉద్యోగాలు ఉండవు, సమానత్వం ఉండదు. కాబట్టి ఇలాంటి పరిస్థితి ఉంది. కానీ ఇంత జరుగుతూ ఉంటే మన రాష్ట్రంలో ఏంటి అధికార ప్రధాన పక్ష పార్టీలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు? విశాఖ ఉక్కు మీద ఏమాత్రం కూడా ఇక్కడేమో కొట్టుకుంటారు, అక్కడేమో పార్లమెంట్లో పోయి బీజేపీకి అనుకూలంగా ఓటేస్తూ ఉన్నారు. ఇదంతా వరకు అన్యాయం. కాబట్టి ఈరోజు సామాజిక న్యాయం అనేది ప్రజలకి ఉండలేదు, ఉద్యోగాలు ఇవ్వట్లేదు. ఈ క్రమంలో మన విశాఖలో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ సంయుక్తంగా ఆధ్వర్యంలో ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక హక్కుల్ని కాలు రాశారు. 4 లేబర్ కోడ్ల పేరుతోటి పనిభారం పెంచుతూ ఉన్నారు. ఈరోజు ఎంత దుర్మార్గం అంటే 2014లో బీజేపీ పని గంటలు పెంచి 14 గంటలు, ఒక రకంగా కార్మికులు మొత్తం పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని ఈరోజు 12 గంటలకి పెంచుతూ పార్లమెంటు చట్టం చేస్తే మన ఆంధ్రప్రదేశ్లో ఏంటి, తెలుగు రాష్ట్రాల్లో ఏంటి వాళ్ళు కూడా దీన్ని పెంచుతూ మొన్న ఈ మధ్యనే కూటమి ప్రభుత్వం 12 గంటలు పెంచుతూ జీవో వచ్చింది. కాబట్టి ఈరోజు కార్మిక హక్కులను కాలు రాస్తున్న పరిస్థితుల్లో లేబర్ కోడ్లు వచ్చి ఈ రకంగా దుర్మార్గమైన పరిస్థితుల్లో సిఐటియు జాతీయ మహాసభలు మన విశాఖ జరుగుతూ ఉన్నాయి. విశాఖ వారు ఆతిథ్యం ఇస్తూ ఉన్నారు. ఈ సిఐటియు ఆల్ ఇండియా మహాసభ సందర్భంగా ఇది అంశాల మీద రాష్ట్ర స్థాయిలో సెమినార్లు పెట్టాలని చెప్పి భావించాం. ఆ క్రమంగా మొదటగా ఈ రాష్ట్ర సెమినారు ప్రభుత్వ రంగం సామాజిక న్యాయం అనే అంశం మీద సెమినార్ జరుగుతూ ఉంది. ఈ సెమినార్కి జాతీయ అధ్యక్షులు, దళిత శోషణ ముక్తి మంచి జాతీయ అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు కె రాధాకృష్ణ గారు వస్తూ ఉన్నారు. ఆయనతో పాటుగా దళిత శోషణ ముక్తి మంచి జాతీయ నాయకులు వి శ్రీనివాసరావు గారు, సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహరావు గారు, దాంతోపాటుగా లోకల్ స్థానికంగా ఉన్నటువంటి కుమార్ గారు, చిరంజీవి గారు, రాజు గారు, సుబ్బన్న గారు వీళ్ళందరూ కూడా పాల్గొంటా ఉన్నారు. ఈ సెమినార్ జయప్రదం చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం.